ఈరోజు ఎన్ని ఇంటర్వ్యూస్ చేస్తే నాకు బేబీ క్వశ్చన్స్ ఎక్కువ వచ్చింది.
ఎన్ని అడిగినా అదే అడుగుతారు.
మీరెందుకంటే బేబీ ఫేస్ వేసుకుని అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు మధ్యలో?
అది వాస్తవం కదా, ఎన్ని అడిగినా ఫస్ట్ దాని నుంచి.
Yeah yeah
baby చేసే ముందు, బేబీ రిలీజ్ అవ్వకముందే, యాక్చువల్లీ బేబీ ఆల్రెడీ షూటింగ్ చేస్తున్నా, వీనికి స్టోరీ చెప్పిన వర్క్ షూటింగ్ చేసేటప్పుడు మన గమ్ గమ్ షూటింగ్, అన్నా
okay okay.
నాకు ఆ సాంగ్స్
ఏందన్నా అంటే నాకు కథలు యాక్చువల్లీ వెరీ బ్యాడ్లీ చెప్తాను నేను, వానికి అది అర్థం చేసుకొని ఫీల్ అయిపోయి అన్న ఇది ఆడుతుంది అన్న అంటాడు. నేను అవునారా ఆడుతుందా అని అప్పుడు క్వశ్చన్ వేస్తాడు,
ఫస్టే బేబీ రిలీజ్కి ముందే నాకు స్టోరీ అంతా చెప్పారు, ఆ సాంగ్స్ కూడా వినిపించారు, ఆ ఓ రెండు మేఘాలు అది అండ్ ట్రైలర్ ట్రీజర్ అది చూపించాడు నాకు.
ఇది రా స్టోరీ ఇట్లా
ఏ దిరా స్టోరీ వర్కౌట్ అవుతుందా అని అడిగాడు. నేను స్టోరీ విన్నప్పుడే చెప్పాను, అన్న సూపర్ వర్కౌట్ అవుతుంది అన్న, సూపర్ ఉంది కథ. అవునా మాస్.
చాలామంది కనెక్ట్ అవుతారు అది. సో ఈ సినిమా గురించి కూడా వీన్నే అడుగుతుంటా.
ఆయన రివ్యూ ఏం చెప్పారు?
ఆయన అరే మన కామెడీ వర్కౌట్ అవుతుందా అని రోజు షూటింగ్ చేసేటప్పుడు ఎడిట్లో డబ్బింగ్లో అన్నీ వీన్నే అడుగుతుంటా. వీడు మంచిగా ఎంజాయ్ చేస్తారు, అందరు ఫ్యామిలీస్ కూడా కనెక్ట్ అవుతారు అనేది ఉంది. And hopefully it happens, we'll all be smiling.